Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu Vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu Vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ kreesthu పక్షంగా శాంతియుత పోరాటాలు చేసే ఛానల్. ఈ మన ఛానల్లో సాక్ష్యాలు కూడా వస్తాయండి, అనేక వార్తా విశేషాలు వస్తాయండి. ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచే Church సందేశాలు కూడా మీకు అందిస్తున్నాం.
హలో.
హలో, జాన్ బాబు గారా అండి?
అవునండి,
సార్, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఒక 2 నిమిషాలు మీతో మాట్లాడొచ్చండి?
చెప్పండి.
సార్, ఇది ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, అది మీకు తెలిసిన విషయమే. అయితే దాని గురించి నేను ఒక 2 మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. నా పేరు యూసుఫ్ అండి, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. నాకు క్రైస్తవంతో కానీ లేకపోతే మీ విశ్వాసాలతో కానీ ఏ సంబంధం లేదు, ఎందుకంటే నేను దేవుడిని అలా ఏం నమ్మను నేను. అయితే ఈ వికేఆర్ అనే వ్యక్తి, జాన్ పాల్ అనే వ్యక్తి క్రైస్తవ ప్రజల్ని కాస్త ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళతో ఆడుకుంటున్నారండి. ఆ మాట మీతో పంచుకుందాం అని చెప్పి నేను ఈ కాల్ చేశాను.
ఉమ్.
నా కాల్ రికార్డ్ చేస్తున్నాను, మీ కాల్ కూడా రికార్డ్ చేసుకోండి.
ఉమ్.
మొన్న వికేఆర్ అనే వ్యక్తి, అంటే మీకు అన్నీ తెలుసు, మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే నా సుఖం కోసం నేను చెప్తున్నా. మొన్న వికేఆర్ అనే ఒక వ్యక్తి, ఆయన వికేఆర్ గాస్పల్ మీడియాలో ఆయన మాట్లాడుతూ, దొరికిపోయింది, ఇది హత్య ముమ్మాటికి, ఇంక ఎవ్వరు ఏ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఇదిగో మీడియాలో బయటపెడుతున్నాను అని చెప్పి ఆయన చెప్పాడండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని గురించి మీరు కూడా కౌంటర్ వీడియో తీశారు. ఒకవేళ నీ దగ్గర ఆధారం ఉంటే బయట పెట్టు, ఇదిగో పెడతా, ఏదో TV9 news లాగా, బ్రేకింగ్ news లాగా, మరి కాసేపట్లో మరి కాసేపట్లో అన్నట్టు ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పి మీరు ఏదైతే పాయింట్ చెప్పారో అదే పాయింట్ నాకు అనిపించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రజలు ఇంతమంది అది హత్య లేకపోతే యాక్సిడెంటా అని చెప్పి ప్రతి క్రైస్తవుడు కూడా బాధపడుతుంటే, ఆయనకు నిజంగా అటువంటి సాక్ష్యాధారం దొరికితే జ్ఞానం ఉన్న ఏ వ్యక్తి అయినా ముందు అది బయట పెడతాడు. ఆయన ఛానల్ ఏమి సామాన్యమైన ఛానల్ కాదు కదండి, 2 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా.
అవును.
బయట పెట్టకుండా అప్పుడు కూడా ఆయన ఫోన్పేలో డబ్బులు అడగటం ఏంటండి? ఇలా ఒక వ్యక్తి మరణాన్ని అడ్డం పెట్టుకొని కూడా డబ్బులు అడగటం ఏంటండి? దారుణమైన విషయం కదండి. ఎమోషనల్ గా బ్లాక్మెయిల్ చేయటం కాదా అండి ఇది?
అంటే డబ్బులు ఏం అడగలేదు కదా, బ్రదర్ యూసఫ్?
డబ్బులంటే ఎలా అడిగారంటే అండి, డైరెక్ట్గా అడగకుండా మీరు నాకు ఫోన్లు చేసి విసిగిస్తున్నారు, వీలైతే మీరు నాకు ఏదైనా సహాయం చేయండి, ఈ పనుల మీద నేను తిరుగుతూ ఉంటాను కదా అని చెప్పి అలా ఇండైరెక్ట్గా అండి.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి గురించి నేను ఏదో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను కాబట్టి మీరు నాకు డబ్బులు పంపించండి అని అడగటం ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్.
అందరూ నాకు ఫోన్లు చేసి విసిగిస్తున్నారు, నాకు అనారోగ్యం వచ్చేసింది, ఎందుకండి అంత శ్రమ, అనారోగ్యం వచ్చేసి గొంతు పోయి నడుము నొప్పి పుట్టి ఎవరు చేయమన్నారండి? ఆయనకు ఆసక్తి ఉండి ఆయన చేస్తున్నప్పుడు ఆయన దగ్గర డబ్బు ఉంటే ఆయన ఖర్చు పెట్టుకోవాలి తప్ప, లేకపోతే దానికి సంబంధించిన వాళ్ళ దగ్గర ఆయన ఏదో చూసుకోవాలి తప్ప ప్రజలను అడగటం ఏంటండి? ఎవరైనా నీ పరిస్థితి ఏంటి, మరి నీకు డబ్బులు ఉన్నాయా లేవా అని చెప్పి అడుగుతున్నారా, వీలైతే సహాయం చేయండి అర్రా అని చెప్పి ఆయన వీడియోలో అన్నారండి. అదైపోయింది. ఆ తర్వాత ఇంకో గాబ్రియలు నేను కలిసి ఇదిగోండి బయలుదేరుతున్నాము, నెక్స్ట్ డే అండి ఇది, ఇదిగోండి బయలుదేరుతున్నాం సాక్ష్యాధారాల కోసం, వీలైతే మీరు సహాయం చేయండి అని చెప్పి ఆ వీడియోలో కూడా ఆయన అడిగాడండి.
అవునవును. అది చూసాను నేను. హ్మ్.
నేను అవన్నీ చూశాను. ఆ తర్వాత సాయంత్రం
అయితే నేను గమనించలేదు. అంటే ఆయన ఇండైరెక్ట్‌గా మనీ రైజ్ చేస్తున్నాడు, అడుగుతున్నాడు అన్నదైతే నాకు అదే నేను గుర్తించలేదు.
ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా అండి, డైరెక్ట్గా కాదు ఈ రెండు వీడియోలు. ఆ తర్వాత సాయంత్రం కల్లా మీకు అప్డేట్ ఇస్తామని సాయంత్రం ఏం బాంబు పేల్చాడండి.
హ్మ్. హ్మ్.
పోలీసుల నుంచి మాకు నోటీసులు వచ్చినాయి, మమ్మల్ని ఆపేయమన్నారు, క్రైస్తవ పెద్దలు కూడా మమ్మల్ని ఆపేయమన్నారు.
హ్మ్.
ఇక మేమేం చేసేది లేదు, ప్రభు మీద భారం వేసేస్తున్నాము. ఏంటండి ఈ మాటలు? ఇప్పుడు నిజంగా మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంది?
హ్మ్.
ముందు నీ యూట్యూబ్ ఛానల్లో నువ్వు రిలీజ్ చేయి, ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళు, హైకోర్టుకి వెళ్ళు.
హ్మ్.
అదేంటి అని చెప్పి కొంతమంది కామెంట్స్ పెట్టి calls Messages లో అడుగుతూ ఉంటే అదేంటండి మీరే కదండి చెప్పిందని అడిగితే దానికేం సమాధానం చెప్తున్నాడు?
హ్మ్.
అవును నేనే చెప్పాను, కానీ నేను రియల్గా ఏమీ చూడలేదు కదా, చూసిన వాళ్ళు నాకు చెప్పారు, వాళ్ళు సాక్ష్యంగా రానప్పుడు నేను మటుకు ఏం చేయగలను, నేనేం చేయలేను కదా అని. అవన్నీ ముందు కదండి కనుక్కోవాల్సింది. మరి మనకు ఎవరైతే చెప్పాడో ఆ వ్యక్తి జెన్యున్ పర్సనా కాదా, రేపు పొద్దున స్టేషన్లో వచ్చి చెప్తాడా లేదా, మీడియా ముందు వచ్చి మాట్లాడగలిగే కెపాసిటీ ఉందా లేదా, అప్పుడు కదండి అవన్నీ ఆలోచించాల్సింది. క్రైస్తవుల ఎమోషన్స్తో ఆడుకుంటూ వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు, ముమ్మాటికి ఇది హత్య అని చెప్పి చివరికి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడండి, మేము సంస్మరణ సభ చేస్తున్నాము, నాకు బాధ్యత అప్పగించారు క్రైస్తవ పెద్దలు, 20,000 మందికి భోజనాలు పెట్టాలి, మీరు సహాయం చేయండి అని చెప్పి. ఇంకా ఎంతసేపటికి డబ్బు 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 ఏమండి, ఇది ఎవరిదైనా కానీ డబ్బే కదండి. ఇప్పుడు నేను
నేను ఈ వీడియో చూడలేదండి. అలా వీడియో పెట్టాడా? ఇట్లా భోజనాలు పెట్టాలి, సంస్మరణ సభ చేయాలి, మనీ కావాలని?
ప్రైవేట్ పెట్టాడండి, క్రైస్తవ పెట్టి ఇప్పుడు ప్రైవేట్లో పెట్టుకున్నాడు, లైవ్ పెట్టాడు నిన్నో ఎప్పుడు లైవ్లోనో వీడియోగానో పెట్టి క్రైస్తవ పెద్దలు మేమందరం మాట్లాడుకున్నాము, రెండు భాగాలుగా విడదీసాం, ఒకటేమో సభ సంస్మరణ సభ, రెండేమో భోజనాలు, 20,000 మందికి మేము ఇది చేశాము, వాళ్ళు నాకు అప్పగించారు బాధ్యత, భోజనాలు పెట్టేది.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఈ బాధ్యత నాకు తలక మించిన భారమే. నా మీద మీకు అనుమానం ఉండి ఒకవేళ నేను జెన్యున్ పర్సన్ కాదు అని అనుకుంటే మీరు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ మీ సంఘ కాపురులకు ఇవ్వండి, వాళ్ళు నాకు చేరుస్తారు. లేకపోతే ఎవరో సురేంద్ర మోజెస్ ఎవరో ఉన్నారో ఆయనకైనా మీరు ఫోన్ చేసి ఆయనకైనా ఇవ్వచ్చు. మీ ప్రతిదీ కూడా నేను స్క్రీన్ షాట్ తీస్తాను, చెప్తాను, మీరు కూడా స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకవేళ ఎవరైనా ఈ బాధ్యత భుజం మీదకి ఎత్తుకుంటాము అంటే హ్యాపీగా వాళ్ళకి ఇచ్చేస్తాను. నాకు టెన్షన్ వచ్చేస్తుంది, ఇంతమందికి ఎలా చేయాలో ఏమో, ప్రభువు ఉన్నాడు చూసుకుంటాను. ఎందుకంటే అంత టెన్షన్ పడతా చేయటం ఎవరు చేయమన్నారండి?
హ్మ్.
ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీ ఉంది కదండి, ఆమె మొన్న కూడా వీడియో తీసి పెట్టారు. ఏమని? దీన్ని రాజకీయం చేయొద్దు, దీన్ని కాంట్రవర్సీగా చేయొద్దు, గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద నాకు నమ్మకం ఉంది, ఆ ఇన్వెస్టిగేషన్ జరగనివ్వండి అని చెప్పి ఆమె క్లియర్గా చెప్పిన తర్వాత రోజుకి ఒక వీడియో, రోజుకి 2 వీడియోలు లైవ్లు పెడతాం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వీడియో తీసి ప్రైవేట్లో పెట్టుకున్నాడు. మార్నింగ్ కూడా నేను చూశాను.
హుహు.
మార్నింగ్ కూడా ఏం చెప్తున్నాడు ఆయన? 20,000 రూపాయలు, 20,000 మందికి భోజనాలు ఉన్నాయి, లక్షల మంది వస్తామంటున్నారు అన్న అడ్రస్ చెప్పండి అంటున్నాడు. కానీ లక్షల మంది పట్టే గ్రౌండ్ రాజమండ్రిలో లేదు, రాజమండ్రిలో చేస్తున్నాం ముందు ఆంధ్రాలో, తర్వాత తెలంగాణలో కూడా జరగచ్చు, రక్షణ టీవీలో లైవ్ వచ్చింది, వీకేఆర్ గాస్పల్ మీడియాలో కూడా లైవ్ వచ్చింది. ఇవన్నీ ఆయన చెప్పిన మాటలండి. ఇంకా వేరే ఛానల్లో కూడా లైవ్లు వస్తే రావచ్చు.
హ్మ్.
ఒకవేళ నాకు మీద ఇది ఎవరు కూడా ఇండివిజువల్గా మీరు సభలు పెట్టొద్దు అంటే మీలాంటి పాస్టర్స్కి ఆయన చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఇండివిజువల్గా మా ఊర్లో మేము పెట్టుకుంటామండి అక్కడికి వచ్చేది ఏంటి అని అనుకోవద్దు, నీవు ఎక్కడ ఏది పెట్టద్దు, అందరూ ఇక్కడికే రండి, ఆ సహాయాన్ని నాకు అందించండి, మాకు అందించండి అని పెట్టి ఆ వీడియో ఇప్పుడు ఏ కారణం చేతో ప్రైవేట్లో పెట్టుకున్నాడండి.
హ్మ్. హ్మ్.
ఎల్లప్పుడూ కూడా డబ్బు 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 అంటే క్రైస్తవులు కూడా కష్టపడితేనే డబ్బులు వస్తున్నాయి కదండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎవరికి డబ్బులు ఊరకనే రావు కదండి.
హ్మ్.
ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదని అడుగు, ఆపదుందని అడుగు, ఎవరికైనా ఇంట్లో జరగకపోతే అడుగు, దానికి తప్పు లేదు.
హ్మ్.
ఇలా ప్రతి దానికి కూడా డబ్బు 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 ఏంటండి ఇది? ఇక ఈయన విషయం ఇదండి. ఇప్పుడు పాస్టర్ జాన్పాల్కి వస్తే, పాస్టర్ జాన్పాల్ అంటే నాకు పరమ చిరాకండి.
హ్మ్.
ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా వాళ్ళని వీళ్ళని తిట్టి పైకి రావటమే తప్ప, ఆ ఇంటర్వ్యూలు ఇచ్చి బతకటమే తప్ప, అహంకారంతో బతకటం అంటే ఈ మాటలు అనొచ్చో లేదో నా కడుపులో ఉన్న నేను చెప్తున్నా, అవకాశం దొరికింది కాబట్టి.
హ్మ్.
ఎందుకంటే నేను ప్రతిదీ ఫాలో అవుతూ ఉంటాను.
బ్రదర్, నేను ఇది పోస్ట్ చేయొచ్చా ఈ మాటలు?
చేయటం కోసమే నేను ఈ మాటలు చెప్తున్నాను. ఎందుకంటే నాది ఒక చిన్న ఛానల్, 40 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. నేను చెప్తే ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు నాకు జెన్యూన్ అనిపించారు కాబట్టి మీరు కాస్త నెమ్మదిగా.
ఇప్పుడు యూసఫ్ బ్రదర్, నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి. ఒక్క నిమిషం. అంటే ఇప్పుడు మీరు ఛానెల్స్ గమనిస్తా ఉండుంటారు.
ఓకే ఓకే సార్, ఓకే.
ఇప్పుడు నేనున్నాననుకోండి, నేనేంటంటే ఇప్పుడు మనం ఏ విషయం తెలియనప్పుడు మనం న్యూట్రల్‌గా మాట్లాడాలి.
అవును సార్,
పక్కా ఆధారం లేనప్పుడు మరణం పైన, పగడాల మృతి పైన వారి వారి మీద మనకు అభిమానం ఉండొచ్చు.
అవును సార్, అవును,
వారంటే మనకు ప్రేమ, మన గుండెల నిండా ఆయనుంటారు. కానీ విషయం తెలియనప్పుడు మనం ఇదే, ఇదే అని ఎట్లా బల్లగుద్ది చెప్తామండి?
ఖచ్చితంగా
ప్రజల ఎమోషన్స్‌తో ఆడుకోవటం అవుతుంది కదా!
నేను అందుకని నేను ఇది న్యూట్రల్గా ఉంటూ మాట్లాడుకుంటూ వస్తున్నాను.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
సరే, మ్యాక్సిమం ఎక్కడ చెప్పాల్సి వస్తుంది అనుకోండి, మాకు ఇది హత్య లేకపోతే ఇది మామూలుగా ఎవరన్నా లేకపోతే అది ఆయన యాక్సిడెంట్ చెప్పండి అని అడుగుతున్నాం, ఇది న్యాయం.
అవును సార్, అవును సార్, క్లారిటీ కోరుకుంటున్నాం.
వీళ్ళు అట్లా కాకుండా ఈ వీకేర్ అనేటువంటి మా సోదరుడే ఒకవేళ ఇప్పుడు ఏదో చిన్న చిన్న గ్లడ్జెస్ మా మధ్య ఉన్నా నాకు సోదరుడే, నా తమ్ముడు లాంటి వాడే.
అవును అవును సార్, అవును
కానీ ఆయన చేసే పద్ధతి నచ్చట్లేదు, ప్రజలకు కూడా నచ్చట్లేదు. కానీ కొంతమంది ఇంక పిచ్చిగా ఆయన చెప్పేది రైటు, ఆయన చెప్పేది రైట్ అన్నట్లుగా చేస్తుంటే ప్రజలు క్రైస్తవ ఎమోషన్స్తో వీళ్ళు ఆడుకుంటున్నారు. మీరు అన్నట్టుగా ఇదిగో కాసేపట్లో బయట పెడతాం, ఇదిగో రేపు బయట పెడతాం, ఎల్లుండి బయట పెడతాం, ఇదిగో వేటకు మొదలైంది, వేటకు వెళ్తున్నాం అని చెప్పి తుస్సుమని అనిపించేశారు చివరికి.
అవును సార్, అవును సార్, అవును సార్,
అంటే ఏంటి, దానివల్ల లక్షల మంది వ్యూస్ పెరిగారు, వేల మంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. అది పెంచుకుని డబ్బులు పెంచుకుని డబ్బులు సంపాదించుకోవటానిక?
అవును సార్,
ఇదే నేను అడిగితేనేమన్నా మా వాళ్ళకు కూడా నచ్చట్లేదు కొంతమందికి. మీలో మీరే గొడవలు పడితే ఎట్లాగండి అది?
నచ్చదు సార్.
ఇప్పుడు చెప్పండి బ్రదర్, మీరు చెప్పదలుచుకొని చెప్పండి.
నేను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నా, ఓకే నిజంగా నేను ఏమైనా ఆధారం దొరికిందా, నిజంగానే ఇది హత్య బయట పెట్టబోతున్నాడు అని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉన్న ఆశలన్నీ ఆయన ఆవిరి చేసేసాడు. అదే అయిపోయింది. ఈ జాన్పాల్ అనే వ్యక్తి మొన్న ఒక వీడియో పెట్టాడు, కాసేపు ప్రైవేట్లో పెట్టాడు, తర్వాత డిలీట్ చేసుకున్నాడు, నిన్న ఒక వీడియో పెట్టాడు. ఆయన అసలు ఏదో దగ్గరుండి ఆయనతో వెళ్ళినట్టు, ఆయన మందు తాగేశాడని, అందుకని ఆయన ముఖం ఉబ్బిపోయిందని, బైక్ ఇలా స్కిడ్ అయ్యి అలా పడిందని, ఏంటో ఆయన అంతా దగ్గరుండి చూసినట్టు చెప్తూ వచ్చాడండి. చెప్తూ వచ్చి మరి ఆ వీడియో ఎందుకండి డిలీట్ చేశాడు? ఇప్పుడు నువ్వు చేశాడండి.
మళ్ళీ వీడియో డిలీట్ చేశాడా?
ఆ వీడియో నేను డౌన్లోడ్ చేసి వచ్చిన, నాకు తెలిసి ఈ వీడియో డిలీట్ చేస్తాడు, క్రైస్తవ సమాజం నుంచి వ్యతిరేకత భయంకరంగా వస్తుంది, ఈ వీడియో డిలీట్ చేస్తాడని చెప్పి నేను వెంటనే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. చాలా YouTube channels, media channels download చేసి పెట్టుకొని అవి ప్లే చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆ వీడియోలో ఆయన చెప్పే విషయం ఏంటండి, ఇది ముమ్మాటికి పాస్టర్ ప్రవీణ్ గారు తాగారు, ఆయనకు అలవాటు ఉండి ఉండొచ్చు, మనం చెప్పలేము, ఆయన తాగారు, అందుకని ఆయన ముఖం ఉబ్బిపోయింది, ఇది నాకు ప్రభువు చెప్పాడు, ఈ విషయం మీతో పంచుకుంటున్నాను అని చెప్పి, మరి ప్రభువు చెప్పాడు కదా, ఈ విషయం పంచుకున్నావు కదా
మళ్ళీ ప్రభువుని కూడా మధ్యలో ప్రభు చెప్పాడంట.
అంటే ప్రభువు చెప్పాడు అన్న మాట ఎగ్జాక్ట్గా వాళ్ళలేదు, నాకు సత్యం తెలిసింది, నేను ఇప్పుడు బయట పెట్టాలి అన్న ఉద్దేశంతో పెట్టాడు.
Okay okay okay.
పెట్టి నిన్న రిలీజ్ చేసిన వీడియోలో ఆయనకు తెలిసిందంట, ప్రభు పక్షాన నిలబడితే ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో, సత్యం ఒంటరిదంట, ప్రజలందరి నుంచి వ్యతిరేకత వస్తుందంట. మరి అంత ధైర్యవంతుడివి, నిజంగా అది నిజమే అయితే ఎందుకు వీడియోని తీసేయటం, ఉంచొచ్చు కదా. క్రైస్తవ సమాజం మొత్తం వ్యతిరేకించని నువ్వు నమ్మింది సత్యం అని చెప్పి నమ్ముతున్నప్పుడు వీడియో అనేది డిలీట్ చేయకూడదు కదా. గంట వీడియో తీసి పెట్టి అందులో చెప్పాల్సిందంతా చెప్పేశావు. ఏమని చెప్పావు? ఆయన తాగాడన్నావు. ఏదైనా కానీ పోలీసులు కదండి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన తాగాడా తాగలేదా, ఆ ఆల్కహాల్ కంటెంట్ అన్నది ఆయన బాడీలో ఉందా లేదా అన్నది పోలీసులు కదండి చెప్పాల్సింది.
Yes
ఆ రిపోర్ట్లో రావాలి కదండి. అప్పుడు దాకా ఆగకుండా ఈయన వీడియో తీసి పెడతాం, డిలీట్ చేయటం ఎందుకండి ఇంత ఆత్రం?
yes.
ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఇప్పుడు 99 మంది ఒక స్టైల్లో వెళ్తే ఈయన ఒక్కడే ఒక స్టైల్లో వెళ్తాడు. దేనికి 99 మంది చెప్పింది చెప్తే వ్యూస్ రాదు, పాపులారిటీ రాదు, క్లిక్ చేయరు యూట్యూబ్లో. ఇప్పుడు ఈయన ఒక్కడే సపరేట్గా చెప్పాడు అనుకోండి, ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, ఇది ముమ్మాటికి హత్య, అది రొటీన్.
అది రొటీన్. 90 మంది చెప్తే అది రొటీన్, క్లిక్ చేయరు.
హ్మ్.
ఇప్పుడు ఇది లేదు, ఇది యాక్సిడెంట్, ఆయన తాగాడు అని అన్నాడు అనుకోండి, ఇది వెరైటీ, వెంటనే క్లిక్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పబ్లిసిటీ అన్నది, అది నెగిటివ్ పబ్లిసిటీ కానివ్వండి, పాజిటివ్ పబ్లిసిటీ కానివ్వండి, పబ్లిసిటీ అన్నది ఒకటి రావాలి. ఎందుకండి ఆ పనికిమాలిన పబ్లిసిటీ? ప్రతిరోజు కూడా పాస్టర్లను తిడతాం, వాడు తప్పుడోడు ఈడు తప్పుడోడు అని చెప్పి పైకి వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూలు బతిమాడిచ్చి పైకి వచ్చాడు. సరే, అతను ఎలానో చావనే ఉండదు, నాకు అనవసరం.
హ్మ్.
పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వెంటనే వీళ్ళు తొందరపడి అది హత్య అని కానీ యాక్సిడెంట్ అని కానీ ఎందుకు చెప్పటం? వీళ్ళు ఇలా హడావుడి చేస్తున్నారనే పోలీసులు ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ని రివీల్ చేయట్లేదేమో అని కూడా నా అభిప్రాయం అండి ఇది.
అవును. అవును.
వీళ్ళు కాస్త శాంతంగా ఉంటే అదేదో ఆ రిపోర్ట్ అనేది రిలీజ్ చేస్తే సామాన్య క్రైస్తవులు ఎవరున్నారు వాళ్ళు కాస్త మనశ్శాంతి అయినా పొందుతారు కదా.
అవును.
అసలు వాళ్ళకి మనశ్శాంతి లేకుండా గంటకు ఒక వీడియో తీసి పెడతాం. ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీ ఉంది కదండి, ఆయన సంస్మరణ సభ పెట్టాలంటే వాళ్ళు డిసైడ్ చేస్తారు, దానికి ఖర్చు ఎంత అవుతుంది ఏంటి వాళ్ళు డిసైడ్ చేస్తారు కదా.
హ్మ్.
జనాలు ఎవరైనా అడిగారండి భోజనాలు పెట్టమని?
యెస్.
అంటే వీళ్ళకి వీళ్ళే సభలు పెట్టేస్తారు, వీళ్ళే భోజనాలు పెట్టేస్తారు, మళ్ళీ దానికి డబ్బులు జనాన్ని అడగటం ఏంటండి?
హ్మ్. అదేలే మళ్ళా ఇంకో ₹1,00,00,000 పోగు చేసుకొని ఇంకొక బిల్డింగ్ ఏద్దాం అనుకుంటున్నాడేమో. ఇక మరి ఏం మరి ఇక అట్లాగే అనుకోవాలి మనం.
ఏమోనండి నాకు అదే
ఇప్పుడు 20,000 మందికి భోజనాలు లక్షల రూపాయలు మళ్ళీ సంపాదించి మళ్ళీ ఏదైనా బిల్డింగ్ ఏయాలనుకుంటున్నారేమో.
నేను చాలా
నాకదే అనిపిస్తుంది. ఆ వీకేఆర్‌ని చూస్తే.
నేను చాలా చిన్నోన్ని అని చెప్పి ఎన్నోసార్లు ఆయన వీడియోలో ఆయన చెప్పుకున్నాడు. సడన్ గా పెద్దోడు అజయ్ బాబుని తిట్టాడు కదండి, అక్కడ మణిపూర్ దాని గురించి ఎంత కలెక్ట్ చేసేసాడు, అంత కలెక్ట్ చేసేసాడు అని చెప్పి ఆయన గురించి ఎన్నో వీడియోలు తీసి పెట్టాడు.
యెస్. యెస్.
సరే, అజయ్ బాబు చేశాడో లేదా అన్నది నాకైతే తెలియదు, పెట్టాడు కదండి.
అవును.
రెస్పాన్స్ ఇస్తావా లేదా, ఇస్తావా లేదా అన్నాడు. మరి మీరు వీడియోలు తీసి ఆయన మీద అంత ఇదిగా పెట్టారు. సరే, ఇప్పుడు ప్రవీణ్ పగడాల గారి ఇన్సిడెంట్ జరిగింది, ఆపారు అనుకుందాం.
హ్మ్.
మరి దానికైనా రిప్లై ఇచ్చుకోవాలి, ఎవరినైనా అనుకోండి అని చెప్పి పోస్టులు పెడతావు ఏంటండి ఇది?
అవును. నేను నేను ఇంచుమించుగా 10 వీడియోలకు పైన పెట్టినా కూడా ఆయన ఒక్క దానికి సరిగ్గా జవాబు చెప్పింది లేదు.
అంటే అసలు పాస్టర్ అంటే
ఎన్నో ఎలిగేషన్స్ తీసుకొచ్చి సాక్ష్యాధారాలు చూపించాను నేను.
అవును, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. అసలు
నువ్విట్లా మోసం చేస్తున్నావు, నువ్విట్లా మోసగాడివి అని చెప్తే ఒక్కదానికి కూడా ఇవ్వకుండా ఆ ఒక్కదానికి రిప్లై ఇవ్వలేదండి. మరి ప్రజలు ఎందుకు మరి ఇంత గుడ్డిగా ఆయన్ని విశ్వసిస్తున్నారో, ఆ విశ్వసించేవాళ్ళు నాకు అర్థం కావట్లేదు.
ఇప్పుడు Bible, ఇప్పుడు సామాన్య ప్రజలకండి Bible లో ఏముంది, యేసువారి బోధనలు ఏంటి, యెహోవా ఏం చెప్పాడు, ఇవన్నీ తెలియదండి సామాన్యమైన ప్రజలకి. క్రైస్తవ్యం అనగానే గుర్తొచ్చేది ఎవరండి? చర్చిలో పాస్టర్, చర్చికి వచ్చే జనాలు, వీళ్ళే కదండి జనాలకు మాదిరి. వీళ్ళని చూసి జనాలు డిసైడ్ అవుతారు క్రైస్తవం అంటే ఏంటి, లేకపోతే ఒక ముల్లాని చూసి ఇస్లాం అంటే ఏంటో డిసైడ్ అవుతారు, అంతే కదండి.
హ్మ్.
తర్వాత అది చదవటం చదవకపోవటం, అందులో ఉన్న లోతు తెలుసుకోవటం తెలుసుకోకపోవటం అది సెకండరీ. ఫస్ట్ మీలాంటి వ్యక్తుల్ని చూసి మేము డిసైడ్ అవుతాం. ఇప్పుడు ఈ రకమైనటువంటి తప్పుడు బిహేవియర్ని కలిగి ఉన్నప్పుడు ఆ యొక్క పూర్తి రిలీజియన్ పట్లే తప్పుడు అభిప్రాయం వచ్చేసి చీ వీళ్ళంతా ఇంతే, పద్దాకలు డబ్బులు అడుగుతూ ఉంటారు అనే అభిప్రాయం రాదా అండి?
హ్మ్.
దాని మూలంగా ఆ క్రిస్టియానిటీకే ఎఫెక్ట్ పడుతుంది కదా. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఎవరు చెప్పినా ఆయన ఏదో చెప్తూ ఉంటాడంటే జనాలు అనుకునే చెప్తారండి, తప్పుగా అనుకోద్దు. ఈయన ఏదో వీడియోలు తీసి పెడుతూ ఉంటాడు, గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటాడు, ఆయనకేమి అది లేదు ఇది లేదు.
హ్మ్.
అది కాదండి, ఏం చెప్తున్నారు సబ్జెక్ట్ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మొన్నటిదాకా ఏమీ లేని వ్యక్తికి కోటి రూపాయల బిల్డింగ్ ఎలా వచ్చేసింది?
హ్మ్.
జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ కదండి, ఎల్కేజీ పిల్లోడైనా అడిగే క్వశ్చన్ కదండి.
యెస్.
మొన్నటిదాకా నేను పేదోడిని, నేను చాలా చిన్నోడిని, నాదంత స్థాయి కాదు అన్న వ్యక్తి
నాది పూరి గుడిసె అని చూపించేవాడు ఆ ఫోటో కూడా.
అని ఇప్పుడు సడన్ గా అంత పెద్ద బిల్డింగ్ ఎలా వచ్చేసి వన్నెస్ ప్రోగ్రామ్ పెడతాడండి. ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు ఇంకా గెట్ అవుట్, రిటర్న్ వెళ్ళిపోతున్నారు.
అవును. ఇక వాళ్ళని రానివ్వడు. వాళ్ళు సత్య విరోధులను చేసేస్తాడు. సత్యానికి వీళ్ళు విరోధం, వీళ్ళు మంచోళ్ళు కాదని ముద్రేసేస్తాడు.
ఇప్పుడు ఆ విశ్రాంతి క్రిస్టియన్ని అలానే చేశాడు. దానికంటే ముందు ఆ యెహోవా సాక్షులు ఎవరైతే ఉన్నారో ఆ భగవాన్ అనే వ్యక్తి ఎవరో ఆయన ఛానల్ ఉంటుంది, ఆయన కూడా అలానే తోసేశాడు.
హ్మ్.
ఇప్పుడు పిలిచి నువ్వు ఎందుకు పెడుతున్నావు మీటింగ్లు?
హ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కంటెంట్ నువ్వు మధ్యవర్తిగా ఉన్నప్పుడు నువ్వు మాట్లాడకూడదు.
యెస్.
నువ్వు ఇరుపక్షాల వాదనలు విని వాళ్ళని నువ్వు సమన్వయపరచాలి, అంతే నీ డ్యూటీ.
యెస్.
లేదా అటువైపు వచ్చి వాదించు. నువ్వు ఇంటికి ఆహ్వానించి వాళ్ళంత దూరం నుంచి వస్తే వాళ్ళ బోధ ఏమైనా కానీ తప్పుడు బోధే అనుకుందాం, వాళ్ళను బయటికి పంపించేసి ఆ లైవ్ల మధ్యలో ఆపేసి మళ్ళీ దాని గురించి సపరేట్గా వీళ్ళు పెట్టేసుకొని ఇది వన్నెస్ అంటే ఏ ఉద్దేశంతో పెట్టాడైనా?
యెస్.
అందరూ రకరకాల బోధలు కాకుండా ఒకే బోధ మీదకి రావాలన్న ఉద్దేశంతో పెట్టి అక్కడ ఎక్కడ వన్ ఎక్కడ ఐక్యత అవుతున్నారు, ఇంకా విడిపోతున్నారు కదా, ఇంకా కౌంటర్ వీడియోలు పెరిగిపోతున్నాయి కదా.
అవును. మీరు చాలా చక్కగా విశ్లేషణ చేశారు. మీరు ఇంక మేమే అది సరిగ్గా గమనించట్లేదు. యూసఫ్, మీరు చాలా బాగా విశ్లేషణ చేస్తున్నారు ఈ విషయం మీద.
నేను అన్ని
అవును. నేను మీతో ఏకీభవిస్తున్నాను.
ఇవన్నీ నేను చూసి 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 అంటే ఎవరితో చెప్పుకోవాలో తెలియదు. అంటే యూట్యూబ్ తీస్తేనండి వీళ్ళ వీడియోలతో బుర్ర పగిలిపోతుంది.
హ్మ్.
అంటే పోలీసులు చెప్పేదానికంటే ముందే, అంటే అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, ఆయన అంటే నాకు అభిమానమే.
హ్మ్.
ప్రవీణ్ పగడాల గారి సాక్షి అపాలజిస్టిక్లో రక్షణ టీవీలో ఎన్నో లైవ్ డిబేట్లు నేను చూశాను.
హ్మ్.
నేను ఆయన్ని నేను అభిమానిస్తాను.
యెస్.
సబ్జెక్ట్ పరంగా డిఫర్ చేసిన ఆయన నేను అభిమానిస్తాను. ఆయన చనిపోయాడు అన్న విషయం తెలిసిన తర్వాత ఇది నిజం కాకపోతే బాగుండు అని అనుకున్న వ్యక్తులు నేను ఒక్కడిని.
యెస్.
ఇది హత్య హత్య అంటున్నప్పుడు ఇది హత్య అవ్వకూడదు, అనవసరంగా మత విద్వేషాలు రేగుతాయి, ఇది యాక్సిడెంటే అవ్వాలని చెప్పి కోరుకున్న వాళ్ళలో నేను ఒక్కడిని.
హ్మ్.
కానీ వీళ్ళు పాస్టర్ గారి మరణాన్ని కూడా అడ్డం పెట్టుకొని ఈ రకంగా వ్యూస్ పెంచుకోవటం కోసం, దీన్ని పాపులారిటీ పెంచుకోవటం కోసం ఉపయోగిస్తున్నారండి.
హ్మ్.
అంటే ఇది మంచి ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, ఇక్కడ మనం నాలుగు మాటలు మాట్లాడితే మనకు నలుగురు సబ్స్క్రైబర్లు పెరుగుతారు, మనకు కాస్త ఇంటర్వ్యూలు వచ్చేస్తాయి, పాపులర్ అయిపోతాం.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఈ దెబ్బతో అడ్డం పెట్టుకోవటం ఏంటండి ఇది? వాళ్ళ ఫ్యామిలీకి ఎంత శోభని మిగిలిస్తున్నారు వీళ్ళు.
అందుకే ఆవిడ చెప్పారండి నిన్న బయటకొచ్చి, మీరిట్లా ఇట్లా చెప్పబాకండి, ఇట్లా మాట్లాడబాకండి, వెయిట్ చేయండి, మాకు నమ్మకం ఉంది ప్రభుత్వం మీద. ఈ బయట వీడియోలు పెట్టేవాళ్ళు కాస్త ఆగండి అన్నాడు.
ఎస్ సార్,
ఆమె చెప్పిన మాట ఎగ్జాక్ట్‌లీ ఎవరికండి? హత్య, హత్య, హత్య అని గొడవ చేస్తున్న వీళ్ళ కోసం ఆమె చెప్పింది. నిజం చెప్పాలంటే ఖచ్చితంగా ఆమె చెప్పడంలో చెంపపెట్టు, ఒక విధంగా చెంప చెల్లుమనిపించింది వీకేఆర్ లాంటి వాళ్ళ నామే ఆ మాటల ద్వారా.
వీళ్ళ కోసం ఆమె సార్. అయినా సరే ఆగుతున్నారా అండి? అయినా సరే ఆగుతున్నారా అండి? ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అయ్యా ఇన్వెస్టిగేషన్ జరగనివ్వండి, మా గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది, మా పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉందని చెప్పి ఇప్పుడు ఆమె భార్య కంటే ఆయన మీద ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటుంది? ఆమె బిడ్డల కంటే ఆయన మీద ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటుంది? మనం ఆయన బోధ వరకు చూసి ఆయన ప్రేమించవచ్చు, అభిమానించవచ్చు, సహోదరునిగా మనం దగ్గరికి చేసుకోవచ్చు. వాళ్ళకంటే ఎక్కువ మనకేం ఉండదు కదండి.
అవును.
మరి వాళ్ళే గవర్నమెంట్ని నమ్మకం ఉంచినప్పుడు మరి వీళ్ళు ఎందుకు దీన్ని హైలైట్ చేస్తూ, వీళ్ళెందుకు దీన్ని ఇంత చినికి చినికి గాలివాన చేస్తూ వాళ్ళ కుటుంబానికి వీళ్ళు మనశ్శాంతి ఇవ్వటమేమో కానీ శోభను మిగిలిస్తున్నారు. ఈ వీడియోలు, ఈ కౌంటర్లు ఇవన్నీ చూసి వాళ్ళు ఇంకాస్త బాధపడటమే తప్ప, పుండు మీద కారం చల్లినట్టు అవ్వటమే తప్ప వాళ్ళకి ఎటువంటి మనశ్శాంతి అన్నది వాళ్ళకి దొరకనీయకుండా చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు యూసఫ్ బ్రదర్ ఇక్కడ యథార్థంగా మన వాళ్ళం కాస్త అట్లా సైలెంట్గా ఉండి ఏమో చూద్దాం, వెయిట్ చేద్దాం అనే ధోరణి కన్నా పాటిస్తే ఈ మద్యం షాపులని అక్కడికి వెళ్ళారని, ఇక్కడికి వెళ్ళారని, డ్రింక్ చేశారని, అక్కడ పడ్డాడు, ఇక్కడ పడ్డాడు, ఆ షాపులోకి వెళ్ళాడు, అసలు ఇవన్నీ బయటకు వచ్చాయి కాదండి.
సార్ అవును సార్,
ఒకవేళ ఆయన కాకపోవచ్చు, కావచ్చు, మనకు అది అనవసరం, మనకు తెలియదు, తర్వాత నిజాలు బయటకు వస్తాయి.
ఖచ్చితంగా అండి. అవును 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 సార్, అవును
కానీ ఈ రచ్చ ఎందుకు బయటకు వచ్చింది, అసలు ఈ బ్యాడ్ నేమ్ ఎందుకు వచ్చింది? ఇట్లాంటి వాళ్ళ వల్లే. వీళ్ళు రెచ్చగొట్టడం వల్ల కొంతమంది kreesthu విరోధులు ఏం చేస్తారంటే పర్టికులర్గా దాని మీద దృష్టి పెట్టి ఎక్కడికి వెళ్ళారు ఆ ఆర్టీవీ వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు, అసలు నిజమేంటి అనేది బయటికి తేవడానికి ఆ షాపులోకి వెళ్ళాడు, ఈ షాపులోకి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు, ఇక్కడ కూర్చున్నాడు అని తీసుకొస్తున్నారు.
అవును
ఈ రచ్చంతా, ఈ రోతంతా చూసి ఆమెకు అసహ్యం పుట్టి ఆమె మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. పగడాల గారి వైపు
అవును సార్, అవును అవును సార్, అవును. వీళ్ళు అర్థం చేసుకోవట్లేదండి. ఎంతసేపటికి ఇప్పుడు కూడా వీళ్ళ స్వార్థం కోసమే వీళ్ళు ఆయన చనిపోయి మమ్మల్ని అందరినీ ఏకం చేశారు. ఎక్కడ ఏకంగా ఉన్నారండి?
ఏంటి ఏకం చేసేది? ఎంతవరకు ఏకంగా ఉంటారు?
ఆయన ఏకం అయిపోయారంట
ఏమండి, నేను ఇప్పుడు కాదు, నేను ఎప్పుడో ఫస్ట్లో చెప్పాను, క్రైస్తవ సమాజంలో కొన్ని శాఖలు ఉన్నాయి, అవి అట్లాగే ఉంటాయి.
సార్.
ఏకం చేయటం ఎవడి వల్ల కాదు, అది అలాగే ఉండాలి.
కాదండి, ఖచ్చితంగా కాదు అది
అది Bible ఏమన్నా నా మాట కాదు, according to the our holy Bible, Bible లో కూడా ఏం చెప్పబడింది, ఖచ్చితంగా వీటిని ఒక్క తాటి మీదకి తేవాలంటే అది స్వార్థంగా మాట్లాడే మాట, పిచ్చి మాట లేదంటే పిచ్చోడు చెప్పే మాట అది.
సార్.
నేను ఒక్కళ్ళగా చేద్దాం, ఒక్కడి దగ్గరే తెద్దాం, ఒకటే చేయాలని ప్రయత్నం, ఇవన్నీ స్వార్థం కోసం చెప్పే మాటలు, సులభం కోసం చెప్పే మాటలు, పిచ్చి మాటలు ఇవి.
అవును సార్, అవును
ఎన్నటికీ ఒక్కడికి రారు.
అవును సార్, అవును
ఖచ్చితంగా గుంపులు ఉంటాయి, క్రైస్తవంలో శాఖలు ఉంటాయని Bible చెప్తుంది. ఎవరన్నా డిబేట్ చేస్తే ఈ విషయం మీద నేను రెడీ. కాబట్టి శాఖలు అనేవి క్రైస్తవుల్లోనే కాదు, హిందువుల్లోనూ శాఖలు ఉంటాయి, ఇస్లాంలోనూ శాఖలు ఉంటాయి, అన్నిటి మతాల్లోనూ రకరకాల శాఖలు ఉంటాయి.
అవును సార్, ఖచ్చితంగా
వీటిని ఒక్కటి తాటి మీద తేవడం అసంభవం. ఏదో వీక్ ఈయన మరణం ఏదో ఏకతాటి మీద తెచ్చిందంటే ఇది ఒక ఊపు లాంటిది. జస్ట్ ఆ కాసేపు ఉంటుంది, తర్వాత ఏదో పొంగంటాం చూసారా, తర్వాత ఒక 2 నెలలు గడవనివ్వండి, 2 నెలలు గడిస్తే ఏముండదు, మళ్ళీ ఎవడి పైన ఆడే, ఎవడి గుంపు వాడే, ఎవడి బోధ వాడిదే.
అంతే సార్, అంతే. పాల పొంగు లాంటిదండి.
ఇలా అంటున్నందుకు నేను బాధపడుతున్నాను.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా
మా వాళ్ళు అలా అంటే సేవకుల్ని నేను అట్లా అనకూడదేమో, ఈ మాటలు వినే వాళ్ళని క్షమించండి. తర్వాత నేను ఇది పోస్ట్ చేస్తానండి. అంటే ఎవరి బోధ వాళ్ళదే, ఎవరి ఆలోచన వాళ్ళదే, ఎవరి తలంపు వాళ్ళదే. నేనే గొప్ప, మా బోధే గొప్ప అనే దాని నుంచి ఎవరు కిందకి రారు.
ఖచ్చితంగా అండి, ఒప్పుకోరు.
ఇది 100% ఇది ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ప్రభు వచ్చే వరకు ఇది ఏకతాటి మీదకి ఎవరు రాలేరు. That's it. చెప్పండి బ్రదర్.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. అదే అండి, ఇవంతా చూసి బాధ కలుగుతూ ఉంది. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈ రకమైన ఇన్సిడెంట్లు జరుగుతూ ఉన్నప్పుడు, ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎందుకు వీళ్ళు ఇప్పుడు కూడా అంటే ఒక మనిషి చావును కూడా అడ్డం పెట్టుకొని పాపులర్ అవ్వాలా అంటే వాళ్ళు అనకపోవచ్చు, పాపులర్ ఏంటి అని వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు, కానీ వాస్తవం అదేనండి. జెన్యున్గా మాట్లాడటం, అనుమానం ఉండొచ్చు, హత్య అని చెప్పి మీరు అనుకోవచ్చు. పోలీస్ రిపోర్ట్ వచ్చేదాకా కాస్త వెయిట్ చేసి ఆ సుప్రీంకోర్టుకి వెళ్తాం, హైకోర్టుకి వెళ్తాం అని అన్నవాళ్ళు అదే చేయొచ్చు కదా, అందరూ సపోర్ట్గా ఉంటారు. కానీ అలా చేయకుండా ఎందుకు ఈ రకమైనటువంటి వీడియోలను తీసిపెట్టి ప్రజలని అనవసరంగా క్రైస్తవుల ఎమోషనల్తో, అంటే వాళ్ళ మతస్థులనే వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ కాసేపు మర్డర్ జరిగింది సాక్ష్యాలు అంటాం, వెంటనే మళ్ళీ చేతులు ఎత్తేయటం, ఆ తర్వాత మళ్ళీ ఏదో సభ అంటాం, భోజనాలు ఖర్చు అవుతాయి అని చెప్పి వీడియో తీసిపెట్టి 20,000 మందికి భోజనాలు పెట్టాలని చెప్పి మీరు సహాయం చెయ్యండి అని అంటాం, ఆ తర్వాత మళ్ళీ ఆ వీడియో ప్రైవేట్లో పెడతాం. ఇంకా జాన్పాల్ లాంటి వాళ్ళు వచ్చి ఇది ముమ్మాటికి ఇది ఆయన తాగాడు, ఇది ముమ్మాటికి ఇదే, అది యాక్సిడెంటే, అలా జరిగింది ఇలా జరిగింది, ఈయన ఏదో దగ్గరుండి చూసినట్టు ఆయన యాక్సిడెంట్ అని డిక్లేర్ చేసేస్తాడు, ఈయన హత్య అని చెప్పి డిక్లేర్ చేసేస్తాడు. మధ్యలో క్రైస్తవుల పరిస్థితి ఏంటండి? వాళ్ళు అసలు ఏది కన్ఫామ్ అవ్వాలి?
అదే కదండి, ఇది ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. దీన్ని అర్థం చేసుకోవాలి క్రైస్తవులు.
అవును సార్,
ఈ సమయంలో అర్థం చేసుకొని సమన్వయం పాటించి కాస్తంత ప్రశాంతంగా ఉంటూ మనం వేచి చూడాలి. దేనికి తొందరపడ్డంత వల్ల వచ్చే లాభం ఏమి లేదండి. ఇప్పుడు
అదే సార్, ఈ మెసేజ్ చెప్పడం కోసమే సార్. ఈ సార్
ఖచ్చితంగా బ్రదర్ ఇంకొక విషయం ఏంటంటే, ఇంకొక విషయం కూడా చెప్పాలి, జనానికి అర్థం కావాలి. నాకు తెలిసి ఆ హత్యే చంపారు, హత్యే చంపారు, హత్యే చంపారు అనేటువంటి వారిలో ఒక ముగ్గురు నలుగురు గట్టిగా వాదిస్తున్నారండి.
సార్ సార్
ఏదో ఒకటి తీసుకొచ్చి, ఏదో ఒకటి తీసుకొచ్చి అమాయకంగా ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. కానీ ఇది వాదించే వాళ్ళల్లో తెలివిగా తనకు అనుకూలంగా కర్నింగ్ వ్యవహారం చేసేది ఎవరంటే వీకేఆర్ఏ.
అవును సార్, అవును
అంటే నాకు ఇప్పుడు ఆయన ఏదో ద్వేషపూరితంగా నాకేదో విరోధం అని కాదు, నేను యథార్థం చెప్తున్నాను ఈ విషయంలో.
అవును సార్, అవును
సో కన్నింగ్ వ్యవహారాలు చేస్తూ ఏదో డబ్బులు సంపాదించుకోవడానికి పెద్ద మొత్తంలో మళ్ళీ మిగిలిన వాళ్ళందరూ అమాయకులు అండి, ఏదో పాపం వాళ్ళకి తెలుసో తెలియకో అది చంపేశారు చంపేశారు ఎగురుతున్నారు.
అవును సార్,
ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఇంకా పేర్లు చెప్పను కానీ.
ఆవేశంతో
అయితే వాళ్ళ పక్కన పెడితే తెలివిగా వ్యవహారం చేసి నడిపించి లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తుంది ఈ వ్యక్తే. ఈ విషయాన్ని ప్రజలు, క్రైస్తవ సమాజం ఎప్పుడు తెలుసుకుంటారా అని నేను ఎదురు చూస్తున్నాను సత్యాన్ని.
ఆ విషయం చెప్పడం కోసమే నేను మీకు కాల్ చేయడానికి ఉద్దేశం కూడా అదేనండి. అంటే క్రైస్తవుల ఎమోషన్తో ఈయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కాబట్టి ఈయన మాటలకి ఎంత దూరం ఉంటే అంత మనశ్శాంతిగా ఉంటారు, ఎమోషనలైజ్ అవ్వకుండా ఉంటారు. ప్రభుత్వం మీద, పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంచి ఆ రిపోర్ట్ వచ్చిన దాకా వేచి చూసి ఈలోపు ఇటువంటి వాళ్ళని మాటల్ని నమ్మకుండా ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత తదుపరి కార్యాచరణ మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఎవరు చెప్తారు కదండి, వీడియోస్లో చెప్తారు కదా, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని సైలెంట్గా అయితే ఉండరు కదండి.
ఎస్ ఎస్ ఇప్పుడు మాకు ప్రేమ ఉందండి.
అప్పుడు దాకా వేచి ఉండి ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మకుండా ఉంటే బాగుంటుందండి.
ఇప్పుడు బ్రదర్ యూసుఫ్ బ్రదర్ వినండి. ఇప్పుడు కనీసం ఇప్పుడు మేము న్యూట్రల్గా ఉన్న తెనాలిపట్నంలో, మరి మీరు వీడియో చూసారో లేదు, తెనాలిపట్నంలో మేము పోలీసులు పర్మిషన్ తీసుకొని తెనాలిపట్నంలో ఇదేంటో మాకు తేల్చండి అని మేము న్యూట్రల్గానే నిరసన చేశాం.
సార్ చూశాను సార్, చూశాను అని నిన్న నిరసన చేశారు కదా, నేను కూడా చూశానండి మీ ఛానల్ వీడియో.
న్యూట్రల్గానే ఉన్నాం. ఇది మేము ఇట్లా అనుకుంటున్నాం, మాకు వాస్తవం ఏంటో చెప్పండి, ఒకవేళ అది హత్య కాదని చెప్పండి అని చెప్పేసి మా పెద్దలు, మేమంతా తెనాలిలో ఉన్నటువంటి టౌన్లో పెద్దలు అందరూ కూడా సమకూడి దాన్ని పెట్టి పోలీసులు పర్మిషన్ తీసుకొని చేసాం.
అవును సార్, అవును.
మరి వీకేఆర్ ఏమైనా ఒక చిన్న ప్రోగ్రామ్ ఆయన ఉన్న ఏరియాలో చేశాడా? చేయడు. ఆయనకేం కావాలి?
రేపు భారీగా చేయబోతున్నాడు కదండి 20,000 మందితో.
టీవీల్లో ఏసీ రూమ్లో కూర్చొని కెమెరాలు మంచి క్వాలిటీ కెమెరాలు పెట్టుకొని డబ్బులు సంపాదించుకోవడానికి ఏసీ రూమ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఓ నా ఆరోగ్యం బాగాలేదు, నాకు బాగాలేదు, నేను ఫ్రంట్ లైన్లో ఉండి పోరాడుతున్నాడంటే ఈయన. అంటే ఎవరు పెట్టేది ఈయన ఫ్రంట్ లైన్లో? నేనే చెప్పుకోవటం మళ్ళీ వీడియోలో, నేను ఫ్రంట్ లైన్లో ఉండి పోరాడుతున్నా ప్రవీణ్ కోసం అంటే ప్రజలందరి ముందు ఇక నేనే నాయకుడిని. ఏంటో నాకేం అర్థం కావట్లేదండి.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరిని కూడా ఏ సభలు కానీ లేకపోతే ఏ వ్యవహారం కానీ ఆయన చేయొద్దు అంటాడు.
ఆయన ఎవరండి చెప్పడానికి?
మీరెవరు కూడా
ఆయన చేయొద్దంటానికి అసలు ఆయన ఎవరు? నేను ఈ వీడియో చూడలే, లేకపోతే కౌంటర్ వేసేవాడిని, నేను చెప్పేవాడిని సమాధానం. తప్పు కదా అది.
ఆయన ఆ వీడియో కూడా ప్రైవేట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే,
మళ్ళీ అది కూడా ప్రైవేట్లో పెట్టేశాడు. మరి ఎందుకు? ఏంటి అసలు వీళ్ళు మాటలు ప్రైవేట్లో పెట్టాడంటే అర్థం ఏంటి? ప్రైవేట్లో పెడుతున్నారంటే అర్థం ఏంటి? వీళ్ళు చేసే తప్పు అని తర్వాత వాళ్ళు అర్థం చేసుకుని వెనక్కి తిరుగుతున్నారని అర్థం. ప్రజలు గ్రహించండి.
ఇప్పుడు మీరున్నారు, మీ సంఘంలో మీరు ఆయన సంస్మరణ సభలు ఏమి పెట్టకూడదు ఆయన మాట ప్రకారం.
కానీ ఎందుకు పెట్టకూడదు?
ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయన
అసలు ఆయన ఎవరు చెప్పడానికి? ఇప్పుడు నాకు ఇష్టం, నేను పెట్టుకుంటానండి నా చర్చిలో.
క్రైస్తవ పెద్దలు నన్ను ఇట్లా నియమించారు, ఇట్లా మీరు ఇండివిజువల్గా చేయొద్దు, మనం ఇప్పటికైనా ఏకం అవుదాము, రాజమండ్రిలో సభ
ఎవరో అదే ఎవరో పాప మా క్రైస్తవ పెద్దలు, ఆ పెద్దలు ఎవరు కాస్త పేర్లు చెప్పమనండి బయటకు వచ్చి, ఫలానా ఆయన క్రైస్తవ పెద్దని ఎవరు పెట్టారు వాళ్ళ క్రైస్తవ పెద్దలుగా? ఏమండి, ఇన్సిడెంట్ జరిగితే ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడి నేరుగా ఖండించో లేకపోతే కోర్టుకు వెళ్ళో పోలీసులు ఆశ్రయించి మాట్లాడే పెద్దలు ఎవరు బయటికి రారు.
ఎంతసేపటికి నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి,
చాటును మాత్రం దాక్కుంటారు, విషయాలు వస్తే బయటకు రారు.
అదే సార్ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు ఎంతసేపటికి వీడియోలో ఈయనే కనిపిస్తాడు తప్ప ఆ క్రైస్తవ పెద్దలు ఎవరో వచ్చి వీడియోల్లో మాట్లాడరేంటి? ఈయన వీడియోల్లో ఇదిగోండి క్రైస్తవ పెద్దలం
మరి పెట్టమని అదే చూద్దాం. అదే నేను కూడా అన్నాను, ఆ పెద్దలు ఎవరు బయటకు వచ్చి చెప్పమనండి. ఈ పెద్దలు ఎవరు, క్రైస్తవ పెద్దలు ఎవరో చూద్దాం.
మేము క్రైస్తవ పెద్దలు, మేము ఇలా డిసైడ్ చేసామనంటే మరి మీలాంటి వాళ్ళు కూడా ఆ పెద్దలు ఎవరో, వాళ్ళు నిజంగా పెద్దలా కాదా ఏంటి అనేది మీరుకే తెలుస్తుంది కదా.
మరి మాకు కూడా తెలుస్తుంది కదా. అవును అవును కదా, ఇప్పటికి మాకు తెలియట్లా అసలు క్రైస్తవంలో పెద్దలు ఎవరు అన్నది ఎవరికి తెలియట్లా. ఎవరికాడే పెద్ద నిజం చెప్పాలంటే.
ఖచ్చితంగా ఇది మట్టుకి అలానే ఉంది జనాల వాళ్ళ బిహేవియర్ని బట్టి.
అవును బ్రదర్, ఇప్పుడు మీరు ఒక ముస్లిం అయ్యి ఉండి క్రైస్తవుల మనోభావాలు ఇబ్బంది పడుతున్నాయని నాకు ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. నిజానికి మీరు ఎవరో నాకు తెలియదు, మరి నేనైతే మీకు ఐడియా ఉందని చెప్తున్నారు, జస్ట్ వీడియోలు చూస్తున్నానని చెప్తున్నారు.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును, అవునండి, అవును,
నిజంగా మీరు ఎవరో నాకు తెలియదు, నాకు జస్ట్ ఇప్పుడు మీరు ఫోన్ చేశారు, నెంబర్ పడింది, నేను మాట్లాడుతున్నాను మీతో, that's it.
అవునండి, అవునవును,
మరి మీకున్నటువంటి జ్ఞానం మరి పరమతంలో ఉన్నప్పుడు కూడా అయ్యో మన సోదరులు ఇబ్బంది పడుతున్నారు, క్రైస్తవ సమాజం మనోభావాలు దెబ్బతింటున్నాయి అనే బాధ మీకులాంటి వాళ్ళు కలిగి మాట్లాడుతున్నారు. వీళ్ళు ఎందుకు ఇట్లా అర్థం చేసుకోలేకపోతున్నారు నాకేం అర్థం కావట్లేదు.
అవునండి. డబ్బండి, ఎంతసేపటికి డబ్బు డబ్బు డబ్బు, మనోభావాలతో ఆ యొక్క భావోద్వేగాలతో ఎటువంటి పని లేదు. డబ్బు పాపులారిటీ అండి, దీని చుట్టూరు నడుస్తున్నారు.
సరే యూసఫ్, నేను సరే మన మాటలు కూడా నేను ప్రజల మధ్యకి తీసుకెళ్తాను.
ఓకే సార్,
మన మన మనోభావాలు లేకపోతే మన ఆలోచనలు కూడా షేర్ చేద్దాం.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా
ప్రజలు డిసైడ్ చేసుకుంటారు, చూద్దాం.
ఖచ్చితంగా సార్,
సరేనమ్మా.
ఖచ్చితంగా సార్, విని వాళ్ళు డిసైడ్ అవుతారు సార్.
నీకు యా, నీకు ఇష్టమైతే నీ పిక్చర్ కూడా పెట్టు, నేను పెడతాను, లేదంటే నేను పోస్ట్ చేస్తాను.
పెడతాను సార్, పెడతాను. దీనికి WhatsApp ఉందా సార్?
Thank you. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంది, నీ ఫోటో కూడా పెట్టు, నేను నీ ఆలోచనల్ని కూడా నేను ప్రజల దగ్గర తీసుకెళ్తాను.
ఓకే సార్, తప్పకుండా సార్, ఖచ్చితంగా పెడతాను sir.
Thank you, bye, God bless you.
Nice sir.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. God bless you.